రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా నేనే ముఖ్యమంత్రిని అవుతా, నేను వచ్చిన తర్వాత ఎవ్వరిని వదిలిపెట్టేది లేదు, సప్త సముద్రాల ఆవలున్నా లేదా విఆర్ తీసుకుని రిటైర్ అయినా ఎవ్వరిని వదిలే ప్రసక్తే లేదు, చొక్కా పట్టుకుని ఈడ్చుకొస్తా, లేదంటే గుడ్డ లోడదీసి తనుతా. ఇది జగన్మోహన్ రెడ్డి గత పది నెలల కాలంలో తరచూ వాడుతున్న వ్యాఖ్యలు. ఎవరు గుడ్డలు లోడదీస్తావు? లేదా ఏ సప్త సముద్రాలున్న వాళ్ళని ఎందుకు తీసుకొస్తావు? నువ్వు మహా తీసుకొస్తే గతంలో ఏదైతే పంతొమ్మిది సమయంలో నువ్వు అక్రమంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టావు కదా ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళను, లేదంటే ఏదో చేయక చేయక ఒక మంచి పని చేసిన అప్పటి డీజీపీ సవాంగ్ గారు లాంటి వాళ్ళను పీకి పక్కన పాడేసి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టే ప్రయత్నం చేయడం తప్ప ఏమన్నా ఉపయోగం ఉందా? నువ్వు చెప్తా ఉన్నావే ఎక్కడున్న అధికారులను తీసుకొచ్చి, ఈరోజు అధికారులు తమ పని తాము చేసుకుంటూ పోతా ఉంటే నీకు అది తప్పు అయిపోతా ఉందా జగన్మోహన్ రెడ్డి? అంతేలే, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు అవినీతిని ఏర్లై పారించి రాష్ట్రాన్ని అవినీతిమయం చేసి రాష్ట్రంలో ఒక్క అభివృద్ధి అనేది కానరాకుండా చేసి ఈ రోజు నువ్వు వచ్చి డబ్బాలు కొట్టేసుకుంటూ డప్పులు కొట్టేసుకుంటుంటే ఎవరికి ఉపయోగం జగన్మోహన్ రెడ్డి? ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నది చూసి సిగ్గు తెచ్చుకో. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలల కాలం పూర్తవుతా ఉంటే ఈ పద్నాలుగు నెలల కాలంలో వాళ్ళు తీసుకొచ్చిన పెట్టుబడులు కానీ కల్పించిన ఉద్యోగ కల్పన కానీ నువ్వు ఐదేళ్ల కాలంలో వాళ్ళు ఇప్పటి వరకు కల్పించిన దాంట్లో సగమైనా కల్పించావా అనేది నిన్ను నువ్వు ప్రశ్నించుకో. అది మానేసి ఈరోజు అక్రమంగా మైనింగ్ చేశాడని చెప్పి జైల్లో పెడితే, అక్రమంగా లిక్కర్ స్కామ్ చేశారని చెప్పి తీసుకెళ్లి జైల్లో పెడితే, మహిళలను కూడా చూడకుండా తనింట్లో కూడా ఒక అమ్మ ఉంటుంది, ఒక అక్క ఉంటుంది, ఒక చెల్లి ఉంటుంది, లేదా తన భార్య ఉంటుంది, లేదా తన ఇంట్లో ఆడబిడ్డలు ఉంటారనే ఇంకితాన్ని మర్చిపోయి మహిళలను కూడా చూడకుండా నీచాతి నీచంగా పోస్టులు పెట్టిన వాళ్ళని, వ్యాఖ్యలు చేసిన వాళ్ళని, ట్రోల్ చేసిన వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టడం తప్ప జగన్మోహన్ రెడ్డి? తప్పైపోయిందని చెప్పి అలా తప్పు అలా జైల్లో పెట్టిన వాళ్ళందరినీ ఎక్కడున్నా తీసుకొచ్చి గుడ్డలోడదీస్తావంట. నీ గుడ్డలోడదీసింది నీకు తెలియ తెలుస్తుందా ఇప్పటికైనా? పద్నాలుగు నెలలైంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా నీకు కొంతలో కొంతవరకు ఉంచి మొత్తం పీకేశారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా. ఈరోజు నువ్వు ఆల్మోస్ట్ నగ్నంగా నిలబడి ఉన్నావు ఆంధ్ర రాష్ట్రంలో. నువ్వు మరి ఈరోజు అధికారుల గురించి మాట్లాడుతా ఉన్నావు, ఎవరినో ఏదో పీకేస్తానని చెప్పి ఈరోజు నోటుకొచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తా ఉన్నావు. నిన్ను నువ్వు ఎలాగో ప్రశ్నించుకోవు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాగో నీ డప్పు కొట్టడం తప్ప ప్రజలకి ఏం జరుగుతుంది రాష్ట్రంలో, అసలు రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉంది, Chandrababu Naidu twenty forty seven అనే విజన్ ఎందుకు తీసుకొచ్చాడు, చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో పెట్టుబడుల కోసమే నిజంగా సింగ సింగపూర్ వెళ్తా ఉన్నాడా, లేదా ఇంకా దేనికన్నా వెళ్తా ఉన్నాడా, మనం పదే పదే సింగపూర్ మీద అవినీతి ఆరోపణలు చేశాము, చంద్రబాబు నాయుడు తన అవినీతి సొమ్ము సింగపూర్లో దాచుకుంటా వెళ్తున్నాడు అని చెప్పి మనం విమర్శలు చేశాం కదా. నిజంగా అందుకే వెళ్ళాడా, లేదా నిజంగా రాష్ట్రానికి పనికొచ్చే పని చేయడానికి సింగపూర్ వెళ్ళాడా అని ఏ రోజైనా నిన్ను నువ్వు ప్రశ్నించుకోవడం కానీ, నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఎప్పుడైనా ప్రశ్నించావా? నీ హయాంలో నీకు సపోర్ట్ చేశారన్న కారణంతో ఈరోజు సునీల్ కుమార్ని కానీ, లేదా ఇంకొక అధికారిని కానీ ఇంకొక అధికారిని కానీ ఈరోజు జైల్లో పెట్టి అధికారులు ప్రశ్నిస్తా ఉన్నారు అంటే నువ్వు చేసిన అవినీతి ఏంటి అనేది ఇంకా ఇప్పటికీ నీకు జ్ఞానోదయం కావట్లేదు అంటే ఇంకా ప్రజలు నీ గురించి ఏ విధంగా ఆలోచిస్తారనుకుంటా ఉన్నావు? ఏదైతే ఓడదీస్తా, పీకేస్తా, తోసేస్తా, పొడి చేస్తా అని ఏదో వ్యాఖ్యలు చేస్తా ఉన్నావు, అసలు ఇరవై తొమ్మిదిలో కనీసం నువ్వు నిల్చోడానికి నీ ఒంటి మీద ఒక అండర్వేర్ అన్న ఉంచుతారా రాష్ట్ర ప్రజలు అనేది ఒకసారి ఆలోచించుకో. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఎందుకు ఓడిపోయాననే అంశాన్ని ఇప్పటికీ నువ్వు తెలుసుకోలేకపోతా ఉన్నావు అంటే అసలు నువ్వేం రాజకీయ నాయకుడు నాకు అర్థం కావట్లా. లిక్కర్ స్కామ్లో వేల కోట్లు, లేదంటే నువ్వు చెప్పిన ఏవైతే నువ్వు ఇచ్చానన్న నవరత్నాల పథకాలు ఉన్నాయో అందులో లక్షల కోట్లు, కార్పొరేషన్ నిధులు వేల లక్షల కోట్లు, పేద ప్రజలకు ఇవ్వాల్సిన పథకాల్లో డబ్బులు కోత, ఏదైతే నాడు నేడు అనే కార్యక్రమం పెట్టుకుని విద్యార్థులకు సంబంధించిన అంశాల్లో కూడా అవినీతి చేసి కనీసం ఫీజు రియంబర్స్మెంట్లు కూడా సరైన సమయానికి ఇవ్వక, అక్కడ కాలేజీల్లో ఉన్న విద్యార్థులకి సర్టిఫికేట్లు రాక వాళ్ళు అన్ని అవస్థలు పడ్డా నీకు జ్ఞానోదయం కాలేదు. మళ్ళీ why not one seventy five అంటూ ఎన్నికలకు వెళ్ళావు. నిన్ను నడి రోడ్డు మీద గుడ్డలన్నీ ఊడదీసి మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర యువత నించోబెట్టినా నీకు ఇంకా సిగ్గు రావట్లేదు. ఇక మీదటైనా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు మీకు కనువిప్పు కలగాలని, ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీపై ఉండాలని, మనం చేసింది తప్పని మీకు జ్ఞానోదయం అయ్యి వచ్చే సారైనా మనం గెలవాలనుకుంటున్నాం, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాము, మరి రాష్ట్ర ప్రజలకి ఏది మంచిది ఏది చెడ్డది, మనం ఏం చేస్తే రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది అనే ఒక అద్భుతమైన లేదా ఒక మంచి బుద్ధిని ఆ పరమేశ్వరుడు నీకు మీకు కల్పించాలని మరొకసారి వేడుకుంటూ, మీరు చేసిన వ్యాఖ్యలు కానీ లేదా మీరు వ్యవహరిస్తున్న తీరు కానీ మీరు నడుచుకుంటున్న మీ హుందాతనం కానీ ఎక్కడా కనిపించట్లేదు. రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఆ నవ్వుకి కారణం ఏంటో మీకు తెలుసు. మరి ప్రజలు నవ్వుకోకుండా మిమ్మల్ని చూసి సెల్యూట్ చేయాలి అంటే ఏం చేయాలనే దాని మీద దృష్టి పెట్టమని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డికి కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కానీ, రోజారెడ్డికి కానీ, ఇంకొక రెడ్డికి కానీ, ఇంకొక రెడ్డికి కానీ, ఏ రెడ్డి అయినా కానీ మీ అందరికీ చేతులెత్తి విన్నవించుకుంటూ, మరి అలాగే ఈ వీడియో ఇక్కడ వరకు చూశారు అంటే ఖచ్చితంగా ఈ వీడియో మీ వరకు చేరుంటుంది, మీకు నచ్చే ఉంటుందని చెప్పి భావిస్తూ, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కిందున్న కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ వీడియో మరింత మందికి షేర్ అవడం కోసం I mean మరింత మందికి చేరువవడం కోసం ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి.